నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So Surat Bombay Discount Store నుంచి ఆల్రెడీ మీకు రిలీజ్ చేసాం Chinese crepe special video. So చాలా మంది రిపీట్ గా మళ్ళీ కావాలి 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 అని అడుగుతున్నారు. సో అయితే అప్పుడైతే స్టాక్ అయితే లేదు, జస్ట్ వన్ డేలో స్టాక్ అయితే అయిపోయింది.
Yes sir.
సో చాలా మంది ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళకి నో స్టాక్ అని చెప్పాం. మళ్ళీ ఈ రోజు ఇప్పుడే ఫ్రెష్ గా కొత్తగా చైనీస్ క్రేప్ అయితే వచ్చేసింది, సో రీస్టాక్ అయింది, అది కూడా బ్యూటిఫుల్ బంపర్ డిజైన్స్ తో.
రీస్టాక్ అయ్యింది.
ఈసారి ఇంకా బాగున్నాయి డిజైన్స్.
Yes sir. Okay sir.
ప్రతిసారి జనరల్ గా ఈ chance item, lucky chance item అంటే డిజైన్స్ అన్ని సోసోగా ఉంటాయి, కానీ ఈసారి మాత్రం సూపర్ గా ఉన్నాయి. సో ఎందుకు లక్కీ ఛాన్స్ అంటామంటే యాక్చువల్గా ఇవన్నీ కూడా 300, 350, 400 రేంజ్ లో ఉంటాయి యాక్చువల్ గా.
Yes sir.
సో మనకేంటంటే ఛాన్స్ కలెక్షన్ అంటారు. సో ఛాన్స్ కలెక్షన్ అప్పుడప్పుడు మన దగ్గరకు వస్తుంది. సో అదే ఛాన్స్ రేటుకి మీకు ఇస్తాను. సో ఇంతకు మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మన షాప్ అయితే కంప్లీట్ గా హోల్సేల్ షాప్ మంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాము. ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళు తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. సో మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏం లేదు. చూడండి క్యాటలాగ్స్ లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. సో మీరు ఒక్కొక్క షాప్ కి తిరగాల, ఒక్కొక్క ఐటమ్ కావాలనుకుంటే ఇప్పుడైతే మన స్టోర్ విజిట్ చేయండి. మీకు దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో అయితే ఈ రోజు షో అయితే బిగిన్ చేసేద్దాము. 185 రూపీస్ లో చైనీస్ క్రేప్ ఐటమ్ కొత్త డిజైన్స్ తో రీస్టాక్ అయింది. వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. నేనైతే ఓపెన్ చేసేస్తున్నాను. సో ఈసారి ఇవ్వండి, మొన్న వచ్చిన డిజైన్స్ కన్నా కూడా ఇంకా చాలా బాగున్నాయి.
Yes sir.
సో చాలా మంది సిస్టర్స్ రిపీట్ ఆర్డర్ పెట్టారు. సో ఉన్న వరకు అయితే స్టాక్ అయితే ఇచ్చేసాను. సో నెక్స్ట్ మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయినాయి. సో అంటే కొంతమందికి అయితే హింట్ ఇచ్చాను, మళ్ళీ 2 రోజుల్లో రావచ్చు అని. ఆల్రెడీ అడ్వాన్స్ పేమెంట్లు కూడా కొంతమంది చేశారు.
Oh,
సో మరి ఎంతమంది కస్టమర్స్కి వెళ్తాయని తెలియదు. జస్ట్ 200, అదొక 160, 360 శారీస్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి.
360.
జస్ట్ 360. సో మీరు ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్ అనమాట ఇవన్నీ కూడా.
Okay sir.
So యాక్చువల్గా డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్స్. చూడండి
సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చైనీస్ క్రేప్ అయితే ఉంటుంది. డిజైన్ అంతా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం మీకు.
సూపర్గా ఉంటుంది డిజైన్స్ వచ్చేసి లేటెస్ట్ డిజైన్స్. ఏదైనా శారీలో మీకు మరకలున్నా, చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నా కూడా మీరు అడ్జస్ట్మెంట్ చేసి అమ్ముకోవాలి. డ్యామేజ్ అయితే రావు, 99% రావు. సో చూడండి మొత్తం కూడా స్పెషల్ ఒక 10 శారీస్ అయితే ఓపెన్ చేస్తాం మీకు.
బ్లౌజ్ అనమాట.
మొత్తం Complete గా చూపిస్తా, ఏం ప్రాబ్లం ఉండదు.
Okay sir.
ఏదైనా ఉన్నా కూడా మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవాల్సిందే. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. కానీ సూపర్ ఐటమ్ అండి. మీరైతే ఛాన్స్ ఐటమ్, ఛాన్స్ ప్రైస్ కే మీరు కూడా అమ్ముకోండి. సో చూడండి, ఇది ఫస్ట్ డిజైన్.
Okay sir.
సో మీకు పార్సిల్ చేసే బండిల్లో ఈ డిజైన్ వచ్చింది అని నేను కన్ఫర్మ్ చెప్పనండి. ఒక బండిల్లో 15 డిజైన్స్ వస్తాయి.
15.
ఎలాంటి డిజైన్స్ వస్తాయి అని ఇవి. సో 15 15 బండిల్ కట్టి ఉంటాం. ఒకసారి బండిల్స్ వేయండి, ఒక 4 బండిల్స్ చూపించండి, వీళ్ళకి ఐడియా వస్తుంది. చూడండి ఇట్లా. సో ఇట్లా అన్నీ కూడా ఒక ప్యాకెట్లో చూడండి, ఇట్లా 15 15 బండిల్స్ అన్ని కట్టేసి ఉంటాయి. సో చూడండి ఐటమ్స్ అన్నీ సూపర్గా ఉంటాయి. అన్నీ కూడా latest designs, latest varieties.
Yes sir.
So చాలా బాగుంటాయి, కలర్స్ కాంబినేషన్ సూపర్గా ఉంటాయి అనమాట.
So colours అన్నీ చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ అనమాట, చైనీస్ క్రేపు.
నెక్స్ట్ ఇట్లా అన్నీ కూడా మొత్తం ఆల్రెడీ ప్యాక్ చేసేసే ఉంటాయి బండిల్స్ అన్నీ కూడా. సో సూపర్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
మళ్ళీ మీకోసం ఛాన్స్ ఐటమ్ ఓకే చూపించే వాళ్ళకి ఐడియా కోసం ఛాన్స్ ఐటమ్, ఛాన్స్ ఐటమ్ ఓకేనా. 185 రూపీస్ మినిమం 15 శారీస్ అయితే తీసుకోవాలి.
కేవలం జస్ట్ 180, 15.
మినిమం 15 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. వాళ్ళకి మాత్రమే 185 రూపీస్.
Yes sir.
5 ఇస్తారా 10 ఇస్తారా అడగదు. నెక్స్ట్ మీ ఆప్షన్ 20 కావాలి, 30 కావాలి, 50 కావాలి, 100 కావాలి, మీ చాయిస్. ఓకేనా? సో డిజైన్స్ అయితే మనం జస్ట్ వాచ్ చేద్దాము.
Okay sir.
So next design మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయండి,
Just price 185 రూపాయలండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
మిస్ చేసుకోరులేండి. ఆల్రెడీ మొన్న వీడియోలో జస్ట్ 1 అవర్లో అయిపోయినాయి మొత్తం. జస్ట్ 1 అవర్లో మొత్తం లెగిసి అవతల పడ్డాయి, మొత్తం పార్సిల్స్ పార్సిల్స్ వెళ్ళిపోయినాయి. సో చూడండి మొత్తం కూడా ఈ పోయినసారి కన్నా ఈ డిజైన్స్ ఇంకా బాగున్నాయి.
ఓకే సార్.
సో జస్ట్ 185 రూపీస్ మాత్రమే.
ఇంకా మనకి కొత్త డిజైన్స్, బ్లౌజ్ అనమాట.
ఇవన్నీ కూడా అన్ని మిక్సింగ్స్ వస్తాయండి వీటిలో.
Okay sir.
Item మాత్రం సూపర్గా ఉంటుంది. చైనీస్ క్రేప్ అంటారు ఐటమ్ వచ్చేసరికి.
Thick navy blue.
చూడండి border చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది.
So 15 అంటే ఇప్పుడు మనం చూపించేవే కాదు, చాలా ఉన్నాయి కాబట్టి ఏవైనా రావచ్చు అనమాట. మినిమం 15 అయితే పంపిస్తాము, అదైతే గమనించండి. ఇంకా ఎక్కువ కావాలంటే మీ ఇష్టం, ఎన్ని కావాలని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
సో దీంట్లో ఇంకా స్పెషల్స్ ఏమున్నాయి చూద్దాం. చూడండి అన్ని స్పెషల్సే. పర్టికులర్గా ఈ డిజైన్ అయితే ఫుల్ ఫామ్. చాలా మంది కస్టమర్స్ పర్టికులర్గా ఫోటో కూడా పెట్టి అడిగారు, నా ఈ బాందిని స్టైల్లో కావాలమ్మా అని.
Yes sir.
చూడండి దీంట్లో ఇదో కలర్ ఉంది, ఇదో కలర్ ఉంది.
ఆనియన్ షేడ్ ఉంది.
సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇది ఆల్రెడీ ఓపెన్ చేసినట్టు చూడండి అన్ని బండిల్స్లో రకరకాల వెరైటీస్, రకరకాల డిజైన్స్ చూడండి. ఓ ఇదైతే ఇంకా సూపర్గా ఉంది.
So dark నేరేడు.
చూడండి అమ్మా ఇవన్నీ కూడా మీకు 185, మీకు 185, మీకు 185, మీకు 185. ప్రతి ఇంట్లో కూడా 15 చీరలు కావాలంటే మీకు 185కే దొరుకుతాయి. సో తొందరగా బుక్ చేసుకోండి. శారీస్ కావాలనుకుంటే మాత్రం జస్ట్ 185 రూపీస్ మాత్రం.
ఎస్ సార్. పళ్ళు అనమాట. అండ్ మనకి బాందిని డిజైన్ అయితే వచ్చింది. అండ్ కిందంతా కూడా మనకి షుబురి ప్యాటర్న్ అయితే వచ్చింది. చాలా బాగుంది.
మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయి.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చైనీస్ క్రేప్ అండి. Just chance item.
chance item అండి, ఛాన్స్ ఐటమ్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సూపర్ కలెక్షన్ అనమాట.
Okay sir.
Just ఈ రోజు offer price 185 rupees.
Special offer price కేవలం 185 రూపాయలు అనమాట.
Just శాంపుల్గా మీకు ఎలా ఉంటే ఏంటి అనేది మీకు ఐడియా కోసం డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మేము చూపించిన వాటిలోంచి ఏవైనా 15 శారీస్ ఆల్రెడీ బండిల్ కూడా ఎలా వస్తాయి అనేది కూడా ప్యాక్ చేసి రెడీగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ షైన్ అవుతూ ఉంటుంది.
సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాకు పట్టు చీరలు కావాలి, ఫ్యాన్సీ చీరలు కావాలి, డైలీ వేర్ చీరలు కావాలి, క్యాట్లాగ్ శారీస్ కావాలి, అన్నీ అవైలబుల్ ఉంటుంది.
Catalogues, tops, nighties.
ఫాల్స్ నుంచి పట్టు టాప్స్ 100 Rupees నుంచి 2000 దాకా ఉంటాయి.
Yes sir.
Tops, leggings, jeans, 2 piece sets, 3 piece sets, ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర.
Every collection.
చూడండి కలెక్షన్ సూపర్ సూపర్గా ఉంటుంది.
Onion shade, bottle green, grey colour and మనకి tomato red colour.
నెక్స్ట్ దీంట్లో నుంచి ఒక శారీ open చేద్దాము.
Just మీకు వచ్చరికి 15 అండి. కానీ అంతకన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళే చాలా మంది ఉన్నారు.
ఎక్కువ చాలా మంది అయితే 15 పైన ఆర్డర్ పెట్టారు. మ్యాక్సిమం 30 టు ఒక్క కస్టమర్ 80 ఆర్డర్ పెట్టారు. మ్యాక్సిమం 30 ఆర్డరే వచ్చింది, 15 ఆర్డర్ అయితే రాలా.
Yes sir.
ఒక 1 or 2 members అయితే 15 ఆర్డర్ పెట్టారు.
ఇది మనకి వచ్చేసరికి మంచి సర్ప్రైజింగ్ లక్కీ ప్రైస్ కాబట్టి ఎవరైతే మిస్ చేసుకోరు.
1 or 2 customers అయితే 15 ఆర్డర్ పెట్టారు. కానీ చాలా మంది కస్టమర్స్ అయితే 15 ఆర్డర్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ వెంటనే అడిగారు, అన్న ఒక 30 శారీస్ కావాలని.
మళ్ళీ రిపీటెడ్ అమ్మేసి ఉంటారు.
అప్పుడు స్టాక్ లేదు. మళ్ళీ అదే చెప్తున్నాను, ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం మ్యాక్సిమం 30 order పెట్టుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు, ఏం ప్రాబ్లం రాదు.
Blouse.
చాలా మంచి రేటుకి అమ్ముకోవచ్చు. ఇది chance item, lucky chance item.
Yes sir.
మళ్ళీ మీ ఇంటికి చేరిన తర్వాత మళ్ళీ వెంటనే ఆర్డర్ చాలా మంది పెట్టారు, చాలా మందికి స్టాక్ దొరకలే. కానీ 30, 50 పెట్టుకున్న వాళ్ళు చాలా హ్యాపీ, మెసేజ్ పెట్టారు, చాలా హ్యాపీగా ఉందన్న, చాలా మంచి ప్రైస్ అమ్మేసాం అప్పుడే.
వెళ్ళినాయి, అమ్మేసాం కూడా, అప్పుడే అమ్మేసాం కూడా.
అమ్మేసాం కూడా.
సో అట్లాంటి ఛాన్స్ ఐటము. సో చూడండి,
సో డిజైన్స్ అనమాట మనకు వచ్చరికి బిగ్ డిజైన్స్, ఫ్లోరల్స్, డిజిటల్స్.
అన్నీ కూడా స్పెషల్సే అన్నమాట, అన్నీ కూడా బాగుంటాయి. నెక్స్ట్ Black ఒకటి ఓపెన్ చేద్దాం.
Yes sir.
బ్లాక్ అసలు ఓపెన్ చేయాలి.
ఆల్మోస్ట్ డార్క్ కలర్స్ ఉన్నాయి, అది ఇంకా plus point.
Chinese crepe అంటారండి, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Black and red.
just 185 rupees మాత్రమే. మినిమం 15 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
Yes sir.
Wow, ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది, ఇంకా సూపర్.
లంగా ఉంది.
లంగావని స్టైల్ వచ్చింది ఇది, super item.
Yes sir.
So ending అనేది బ్లౌజ్, ప్రతిదానికి కూడా బ్లౌజ్ వస్తుందండి.
Okay sir.
So చూసారు కదా, నెక్స్ట్ ఇంకొక 4-5 శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తాయి ఏంటి అనేది. ఇది ఒక బండిల్
సో స్టాక్ అయితే మనకి ప్రెసెంట్ 300 ప్లస్ శారీస్ అయితే ఉన్నాయండి.
460నే ఉన్నాయండి.
460.
ఇదిగోండి, ఈ ఒక బండిల్, ఇది ఒక వెరైటీ, ఇది ఒకటి చూద్దాం.
Yes sir.
డార్క్ కలర్, లైట్ కలర్స్ అన్నీ మిక్స్ చేసి వస్తాయి మీకు. ఒక పార్సిల్లో అన్ని రకాల మిక్స్ చేసి వస్తాయి. మ్యాక్సిమం ఏం ప్రాబ్లం ఉండదు. ఏదైనా ఉన్నా కూడా మీరు అడ్జస్ట్మెంట్ చేసి అమ్ముకోవాల్సిందే.
Pink and orange పళ్ళు.
సో మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్. సో ఇది ఛాన్స్ ఐటమ్ అంటారండి, పద్దాకలు దొరికే ఐటమ్ కాదు, Lucky chance item.
Lucky chance item.
So ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, రీసెల్లర్స్ కోసం చాలా స్పెషల్గా ఐటమ్ ఇది.
Blouse. Yes sir.
So next ఇది ఒక ఐటమ్, నెక్స్ట్ ఇది ఒక బండిల్. ఈ బండిలో నుంచి ఇదేదో లైన్స్ లైన్స్గా ఉంది, చూద్దాము.
చూడండి బండిల్కి. Guntur city market, Surat Bombay discount store, shop numbers 101.
చూడండి, ఇదైతే zigzag లైన్స్గా ఉంది, కొంచెం స్పెషల్గా ఉంది డిజైన్.
ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఇలా. Yes sir.
So ఇట్లాంటి మొత్తం వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట ఈ ఐటెంలో.
పింక్ మీద క్రీమ్ కలర్తో కొంచెం
కానీ ఎక్కువ 30 శారీస్ పెట్టుకున్న వాళ్ళకి స్పెషల్ ఏంటంటే ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి.
ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి అండ్ కస్టమర్లకి చూపించడానికి కూడా బాగుంటుంది.
15 శారీస్ వాళ్ళకి ఏంటంటే ఎక్కువ డిజైన్స్ కలవు. కొంచెం 30 శారీస్ 50 శారీస్ పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి.
ఎన్ని పెట్టుకునేవి మాత్రం తొందరగా అమ్మేస్తారండి, అదైతే గ్యారంటీ.
చాలా తొందరగా అయిపోద్ది, మస్తు ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇలా బండిలో నుంచి రకరకాలు వస్తాయి,
అసలు ఈ ఫ్యాబ్రిక్ 185 రూపీస్ అంటే అసలు రియల్లీ రియల్లీ లక్కీ అనమాట. లక్కీ మహాలక్ష్మిలు అయితే ఎవ్వరు వదులుకోరు. అండ్ మంచి చీకు అండ్ చూడండి ఎంత బాగుందో, మెటాలిక్ కలర్స్ అనమాట.
సూపర్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా.
డిజైన్ కూడా చాలా బాగుంది.
సో ఇంతేకాకుండా మీకు మంచి ఆఫర్ కూడా మనం సేల్ అనేది జరిగిద్ది.
Yes sir.
సో సేల్ డేట్ అనేది కూడా మీకు ముందుగా 2 డేస్ ముందు చెప్తాము. కొంచెం Resellers ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా.
Yes sir.
సో మన సేల్ యొక్క ప్రత్యేకత ఏంటో చెప్తాను. సో ఆషాఢం సేల్ అంటే ప్రతి ఒక్కళ్ళు పాత స్టాక్ మీద ఆఫర్ ఇస్తారు.
Yes sir.
అది నాకన్నా బాగా మీకే తెలుసు. మీరు చూసే వీడియోల్లో కానీ మీరు వెళ్ళే షాప్స్లో కానీ ఆఫర్ అంటారు. సో పాత స్టాక్ ఇస్తారు, ఆల్రెడీ మీ దగ్గర అమ్మిన స్టాకే ఉంటుంది, మళ్ళీ అదే స్టాక్ తీసుకెళ్ళి ఏం చేసుకుంటారు? సో నేను ఇస్తా మీకోసం.
అవును.
ఇప్పటి వరకు ఇంతవరకు మీరు ఎప్పుడు ఎక్కడ చూడని వినని ఒక స్పెషల్ ఆఫర్, కొత్త స్టాక్ మీద ఆఫర్ ఇస్తాను.
Yes sir.
So అది మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ ఆఫర్ ప్లాన్ చేసాము. 2-3 డేస్లో మీకు చెప్తాము ఎప్పుడు ఏంటి అనేది, ఓకేనా?
Okay sir.
సో ఖచ్చితంగా మీకు మాత్రం మంచి స్టైలిష్, ఇంతవరకు చూడని మంచి మంచి లాభాలు చూస్తారు. ఇప్పటి వరకు మీరు ఎక్కడ కొనని ఒక మంచి ప్రైస్కి అయితే మన స్టోర్లో ఖచ్చితంగా పర్చేజ్ చేస్తారు.
Okay sir.
So ఖచ్చితంగా చెప్తా చూడండి,
And special Aadi sale అయితే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి త్వరలో రాబోతుంది. అండ్ కస్టమర్లకైతే జాక్ పాట్ అయితే ఉండబోతుంది అనమాట. ఈగర్లీ వెయిటింగ్లో కూడా మనం ఆల్రెడీ ఉన్నారు మన వాళ్ళు.
ఓపెన్ చేస్తాను ఫస్ట్ మనం
మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాము అతి త్వరలోనే.
ఖచ్చితంగా డీటెయిల్ కూడా ఇస్తాము.
Yes sir.
So చాలా వెరైటీస్ చూడండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
Beautiful yellow and navy blue.
Half and half ఇందా బ్లాక్ చూసాం కదా, గోల్డిష్ ఉంది.
Yes sir, black and red చూసాము. అలానే ఇప్పుడు వస్తుంది పికాక్ బ్లూ అండ్ మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్.
సో ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఇక మనం ఈ ఎన్ని చూపిస్తూ ఉన్నా కూడా ఇంక ఇట్లా ఒకటి ఒక్కొక్కటి మోడల్స్ వెరైటీస్ అయితే వస్తూనే ఉంటాయి.
Fancy designs and కొత్త మెటీరియల్ వస్తూనే ఉంటాయి అన్నమాట.
సో ఇవన్నీ కూడా మీకైతే ఒకే ఆఫర్ ప్రైస్లో దొరుకుతాయి.
చైనీస్ క్రాప్
జస్ట్ ₹185. మినిమం 15 శారీస్ అయితే తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, 30, 40, 50 ఎన్నైనా తీసుకోండి.
చాయిస్ అనేది కస్టమర్ ఇష్టం అనమాట.
సో అయ్యే ఈ కాదన్నా మాకు ఇంకా కొంచెం క్యాటలాగ్స్ కావాలి, ఫ్యాన్సీ వెరైటీస్ కావాలంటే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir, గుంటూరులో.
Surat Bombay discount store అంటే గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. మన షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి.
Yes sir,
so మన దగ్గర దొరకని కలెక్షన్ అంటే ఏముండదు, రీసెలర్స్ కోసం ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
every item.
So video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. అలాగే ఈ వీడియో ఎవరైనా ఉపయోగపడుతుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.